తోటలోకి వచ్చాం. ఎందుకు వచ్చామంటే ఇక్కడ గోంగూర వేస్తున్నాం మా బాబు, దానికి నీళ్ళు పడ్డానికి వచ్చినాం.
ఇదిగో.
టింగ్ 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 చూడండి ఎడవడుతుందా, నీళ్ళు చూపిందంట. ఇవి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మంచి వీడియోస్ వస్తూ ఉంటే చూస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఫుల్ వీడియో చూసేసేయండి. మేము తోటలోకి వెళ్ళాలన్నమాట. ఆ వీడియో ఇది గోంగూర వీడియో. ఎందుకుంటా కాళ్ళు చూడు పెట్టుకోండి. ఏంది మీ అటుపక్క మునుగు ఇదంతా ఇది బాగుంది గెని. కొంచెం అవతల జరుగు, అవతల కొంచెం గుంట ఉంటుంది, అవతల జరుగు. ఈ గెని అంతా వెళ్ళిపోతుంది మునిగే మునుగుడికి. నీళ్ళు ఇంకా ఆగిపోతాయి ఒక పది నిమిషాలకి. అట్లా
పడితే ఎంత ఆనందంగా ఉంది వీడికి. ఏందో అంటుంది, ఏందో. రోజు రమ్మంటే బాబు బాబు వస్తున్నప్పుడల్లా నేను కూడా వస్తా మునుగుతా నేను అంటుంది.
ఎత్తుకు రమ్మను, ఎత్తుకు రమ్మను, వాడుదోలే.
ఎత్తుకు పాములు బాగుంటుంది, పాము వచ్చింది అనుకుంటే బోర్డు అలా ఏంది బాబయ్యా?
అది అది కదైతే అబ్బి అబ్బి మునగుతాడని చెప్పు.
మూడు సంవత్సరాలు ఇప్పుడే.
ఇది ఇదే అవుతుంది.
మూడు నెలలు, మూడు నెలలు.
ఇప్పుడు ఇప్పుడు చెప్ప చూడు, ఏంది పుట్టే మూడు సంవత్సరాలు పుడితే చెప్పు.
ఇక్కడ మునగతున్నాం పక్కన.
సరే సరేనమ్మా.
మే ఇదిగో పట్టుకోమే, మమ్మీ ఇదిగో
అందుకే చేసుకుండా చేసుకున్నా.
దా ఇప్పుడు కొండకి నీళ్ళు పట్టుకున్నాం. ఇదిగో చూడండి, ఆడ కూర్చున్న నీళ్ళు.
ఎందుకు మే?
నీళ్ళు తాగవా ఎందుకు మే అంటున్నావా? ఇప్పుడు నీళ్ళు కొండలో నీళ్ళు బట్టి చూపిస్తా.
ఏమే
ఇందాక కడిగాను. ఉండు నీళ్ళు పోయి మాకు తాగదాం మనం. కొండ పగిలి పెద్ద రాయి ఏదన్నా తగిలితే
ఆవు నేర్చుకుంటాను.
పెద్ద కుండ పట్టేసాం. స్వచ్ఛమైన మట్టి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లకాయలకి ఇప్పుడు టౌన్లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళ అమ్మోళ్ళు మట్టిలో పిసకాలని కొనుక్కోచేస్తారు కదా, మనకైతే పల్లెటూరులో అయితే స్వచ్ఛమైన మట్టి అనమాట. చూడండి అట్ట ఆడుతున్నారు అనమాట. మేము ఫస్ట్ టైం వేయడం ఇవి. మా బొడ్డమ్మ అయితే బాగా ఎంజాయ్ చేసింది నీళ్ళల్లో. మేము కూడా చిన్నప్పుడు ఇట్టే ఆడుకునేది. ఇంకో బాబాయ్కి వాళ్ళ నాన్నకి వీడియో కాల్ చేసి చూపిస్తా ఉన్నాం ఆ పిల్ల మునిగేది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ వస్తుంటే చూస్తూ ఉండండి. ఇంకా మా ఇంటి అమ్మవారి పాలెంలో మా ఇంటి పక్కన.